Liver fry, liver curry, liver gravy, ఇంకా మిక్స్డ్ అండి. అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదండి. మా ఇంట్లో కూడా ఇదే గొడవ, అప్పుడప్పుడు లివర్ తీసుకురమ్మంటారు. నేనేమో వద్దు, ఎక్కువ తింటే మంచిది కాదు అంటే, బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, నీకు కూడా తెలుసు కదా అంటారు. సో అసలు యాక్చువల్గా నాన్ వెజ్జే తక్కువ తినండి, తగ్గించి తినండి, వారానికి ఒకటి అర పూట చాలు అని చెప్తాను. సరే అయినా కానీ మాకు లివరే ఇష్టం, లివర్ బాగా తింటాను, లివర్ వెరీ టేస్టీ అనేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి. లివర్ మంచిదే. అయితే చికెన్ లివర్ మంచిదా, మటన్ లివర్ మంచిదా? మళ్ళీ ఇదొక డౌట్ ఉంది. న్యూట్రిషనిస్టులు, ఫేమస్ న్యూట్రిషనిస్టులు ఏం చెప్తున్నారు అనేది నేను మీకు ఇక్కడ ఇచ్చేస్తున్నాను. ఈ జాగ్రత్తలు తీసుకోండి, లివర్ తినండి, ఈ జాగ్రత్తలు తీసుకోండి. లివర్ ప్రియులు ఉన్నారు కదా, ఇష్టంగా తినేవాళ్ళు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక ముందుగా చికెన్ లివర్కి వచ్చేద్దామండి. కాస్త చీప్ కదా, మరి అందరికీ అందుబాటులో ఉంది కదా. ఇందులో మంచి protein, vitamin B twelve, vitamin A, selenium, iron ఇవన్నీ ఉంటాయండి. ఇక బి ట్వెల్వ్ అనగానే బుర్ర బ్రహ్మాండంగా పనిచేస్తుంది కదా, బ్లడ్కి బ్లడ్ కూడా పడుతుంది కదా. అన్నిటికంటే ముఖ్యంగా ఇందులో ఉండే ప్రోటీన్ చాలా చాలా మేలు చేస్తుందండి. చికెన్ లివర్లో ఉండే సెలీనియం కాస్త క్యాన్సర్ని కంట్రోల్ చేయడంలోనూ, అలాగే ఓవరాల్గా చికెన్ లివర్ డయాబెటీస్ని కూడా కాస్త కంట్రోల్లో ఉంచడంలో కూడా ఉపయోగపడుతుందండి. ఇక మటన్ లివర్ కాస్త కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు అనుకునే వాళ్ళకి ఇందులో A, D, B, B twelve, magnesium, copper ఈ ఖనిజ మూలకాలన్నీ కూడా బాడీకి అందుతాయండి. అంటే చికెన్తో పోల్చుకుంటే కాస్త క్వాలిటీ ఖనిజ లవణాలన్నీ అందుతాయి, ప్రోటీన్ అందుద్ది. కానీ మరి రేట్ ఎక్కువ కదండి, ఎక్కువ తిన్నా కూడా ఇది చాలా ప్రమాదమే. సో ఫైనల్గా చికెన్ లివర్ కంటే మటన్ లివర్ మంచిది అనుకున్నాం. సరే, లివర్ ఏదైనా కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దాన్ని ఫ్రై చేసి అసలు తినొద్దు అంటున్నారు. పోషకాలు పోవడమే కాకుండా లోపలికి వెళ్ళి ఆల్రెడీ మనకి లివర్కి కొవ్వు పట్టేస్తుంది, ఆ కొవ్వును పెంచుద్ది, జీర్ణ వ్యవస్థను పాడు చేసుద్ది అని చెప్తున్నారు. సో లివర్ తినాలి అనుకుంటే మిగిలిన కూరగాయలు, ఆకుకూరల దగ్గర నుంచి రిచ్ ఫైబర్ ఉన్న కూరగాయలు, కొన్ని కూరగాయలు ఆకుకూరలు కలిపి బ్రహ్మాండంగా తయారు చేస్తారు కదా, అది ఖచ్చితంగా అలాగ మాత్రమే లివర్ వండుకోండి అని చెప్తున్నారండి. ఇంకా లేదు లివర్ తినాల్సిందే అనుకునే వాళ్ళు వారానికి ఒక్కసారి మాత్రమే, అది కూడా ఆమోతాదులో మాత్రమే, అది కూడా కూరగాయలు ఆకుకూరలతో ఉడికించి మాత్రమే తీసుకోండి అంటున్నారు. లేదంటే ఆల్రెడీ మన లివర్కి కొవ్వు పట్టుంది, అది పాడైపోతుంది. ఇక మూత్రపిండాలు వాటి మీద భారం ఎక్కువ పడుతుంది, గుండె గుండె ఆరోగ్యం కూడా పాడైపోతుంది. అంటే కొద్దిగా తీసుకుంటే చేసే మేలు మంచిదే, ట్యాబ్లెట్ లాగా అన్నట్టు. ఎక్కువ తీసుకుంటే అదే ట్యాబ్లెట్ ప్రమాదం చేస్తుంది కదండి. ఫుడ్ కూడా అంతే, ఎక్కువ తీసుకోవడం వల్లే మనకి ఈరోజు ఇన్ని దరిద్రాలు పట్టినాయి. విచ్చలవిడిగా తింటున్నాం, ఎంత అవసరమో అంత మానేసి, మన శరీరం ఎంత కోరుకుంటుందో అది మానేసి, మన పొట్టకి ఏది మంచిదో అది మానేసాం కాబట్టి. సో మరి ఇలాంటివి కూడా మీకు నచ్చుతున్నాయా? నచ్చితే కామెంట్లో చెప్పండి, ఎవరికి అవసరం వాళ్ళకి షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.